Yes, good morning Vestige and great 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 happy. ఎందుకంటే మనం అందరం ఆల్రెడీ బూట్ క్యాంప్కి వచ్చాం, విజయవాడ, రైట్? చాలా అద్భుతమైన atmosphere and this is second day, రెండో రోజు. చాలా వండర్ఫుల్ ట్రైనింగ్స్ అండ్ చూసుకున్నలాగైతే ఫుడ్ కావచ్చు, లేదంటే ఎక్కడికున్న లీడర్స్ కావచ్చు, చాలా హై క్వాలిటీగా మీటింగ్ అనేది జరుగుతుంది. బట్ ఒకటే చెప్పేది ఏంటంటే, బూట్ క్యాంప్ ఎవరైతే వస్తారో ఆ బూట్ క్యాంప్లో మంచి నిర్ణయం తీసుకోవచ్చు. ఎందుకనంటే బ్రెయిన్కి కనెక్ట్ అవుతుంది కాబట్టి. అలాగే దాదాపు ఒక 1.5 year to back ఒక చిన్న అమ్మాయి ఈ యొక్క బూట్ క్యాంప్కి వచ్చేసి తను ఒక నిర్ణయం ఎలాగా మలుచుకుంది, ఒకసారి మనం ఆ ఒక <clears throat> మేడంతో మనం కలుసుకుందాం. Yes, good morning Sai.
Good morning.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
ఎస్, వెస్టీజ్ బిజినెస్ మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
మేము స్టార్ట్ చేసింది జనవరిలో, లాస్ట్ ఇయర్ జనవరిలో స్టార్ట్ చేసినాం. ఇప్పుడు 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది.
1 ఇయర్ అయింది. ఎస్, ఈ 1 ఇయర్ లో ఎప్పుడైనా మీరు బూట్ క్యాంప్ అటెండ్ అయ్యారా?
అటెండ్ అయ్యాను. ఇది నాది fourth boot camp.
Fourth boot camp. ఎప్పుడైతే మీరు ఫస్ట్ బూట్ క్యాంప్ attend అయ్యారో అప్పుడు మీరు ఎలా డిసైడ్ అయ్యారు?
ప్రతి బూట్ క్యాంప్ అటెండ్.
నేను అంటే ఫస్ట్ బూట్ క్యాంప్ ఉన్నప్పుడు నేను బ్రౌన్స్ లో ఉండే, అది మా ఫాదర్ చేసిండు. నేను బూట్ క్యాంప్ కి తెచ్చి కూర్చోబెట్టినప్పుడు నేను క్లాస్ విన్న తర్వాత కొన్ని పాయింట్స్ అనేది ఇక్కడ బ్రెయిన్ కి కనెక్ట్ అయ్యి నా ఫ్యూచర్ ఏందని నా కళ్ళ ముందట కనిపించింది కాబట్టి నేను డిసైడ్ అయ్యి నేను వర్కింగ్ స్టార్ట్ చేసిన మా ఫాదర్ తో. కాబట్టి నేను ఇప్పుడు ఈ లెవెల్లో ఉన్నా. ఇక్కడ డిసైడ్ చేసిన కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నా. నా ఏజ్ వాళ్ళు చాలా మంది ఉంటారు, ఏంటంటే ఇప్పుడు ఎంజాయ్ చేసే టైం అనుకుంటారు, కానీ ఇప్పుడు కష్టపడితే ఏంటంటే ఫ్యూచర్ ఎంజాయ్ చేయొచ్చు అని.
ఎస్, నీ ఏజ్ ఎంత?
నా ఏజ్ ఇప్పుడు 14, కానీ మా ఫాదర్ ఐడి మీద చేస్తున్నా.
రైట్. ఇప్పుడు ఫస్ట్ మీరు బ్రాంచ్ డైరెక్టర్ అయినప్పుడు మీ ఇన్కమ్ ఎంత వచ్చింది?
నేను బ్రాంజ్ డైరెక్టర్ ఉన్నప్పుడు 150 రూపీస్ వచ్చింది.
నా ఇప్పుడున్న level and income?
1,20,000 చిల్లర.
Crown director. Yes, ఇప్పుడు మీ ఫ్రెండ్స్ లో ఏదైతే ఇప్పుడు మీరు స్కూల్కి వెళ్తున్నారు కదా, ఈ స్కూల్కి వెళ్ళినప్పుడు మీ ఫ్రెండ్స్ మీకు ఏమంటున్నారు?
మా ఫ్రెండ్స్ అప్పుడు నాకు స్టార్ లెవెల్ వచ్చిందాకా నన్ను టీచర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ప్రిన్సిపల్స్ అందరూ చెప్పిండ్రు వద్దు, అవసరం లేదు, స్టడీ స్టడీ అని. కానీ ఇప్పుడు వాళ్ళే వచ్చి నా కింద ఐడి చేసుకుంటున్నారు.
ఇప్పుడు మీకు ఫీలింగ్ ఎట్లా ఉంది?
నాకేంటంటే అప్పుడు వాళ్ళు చీ అన్న వాళ్ళతోనే నేను అంటే ప్రూవ్ చేసుకోవాలన్నట్టు చేసి నేను ఇప్పుడు ప్రూవ్ చేసుకున్నా బట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎస్, ఇప్పుడు మీరు జనాలకి ఏం ఇవ్వగలుగుతారు మెసేజ్?
మెసేజ్ అంటే ఎవరన్నా ఒక నిర్ణయం తీసుకుంటే అదే దానికి స్టిక్ అవ్వండి, మీరు పక్క దానికి వెళ్ళకండి. ఎందుకంటే చాలా రకాల మాటలు వస్తాయి, అవిటికి వెళ్ళి మీరు పోయిన అనుకో మీ డ్రీమ్ అనేది పోతుంది. కాబట్టి మీరు కరెక్ట్ డిసిజన్ తీసుకోండి, కరెక్ట్ వేలో వెళ్ళండి, చేతి పట్టుకోండి, మీరు 100% సక్సెస్ అవుతారు.
ఎస్, అండ్ ఒక వన్ క్వశ్చన్, ఫైనల్ క్వశ్చన్. ఇప్పుడు మీరు సక్సెస్ అవనికి, లేకపోతే ఇప్పుడు అదర్ ఎవరైనా వెస్టీజ్ లో జాయిన్ అవుతే వాళ్ళు సక్సెస్ అవనికి మెయిన్ కీ పాయింట్ ఏంటి? మీరు ఎలాగైతే సక్సెస్ అయ్యారో వాళ్ళు సక్సెస్ అవనికి మెయిన్ కీ పాయింట్ ఏంటి?
ప్రోడక్ట్ యూజ్ చేయాలి, మీటింగ్స్కి వెళ్ళాలి. ఇప్పుడు ఇట్లాంటి పెద్ద పెద్ద మీటింగ్స్కి వచ్చినప్పుడు మెయిన్ గా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కరెక్ట్ గా మీటింగ్ వినాలి. అది వింటే చాలు, మనకి బ్రెయిన్ కి ఎక్కుతుంది. మనం కాన్సన్ట్రేట్ చేయాలి, అంతే.
సింపుల్.
అంతే.
రైట్, అండ్ నెక్స్ట్ మీ యొక్క డ్రీమ్?
నా డ్రీమ్ ఏంటంటే ఆర్ఆర్ కార్ ఇంకా villa.
RR Rolls Royce.
Car. Rolls Royce.
దాని కాస్ట్?
దాని కాస్ట్ 1 క్రోర్.
1 క్రోర్. అండ్ ఇల్లు?
ఇల్లు 3 crores villa.
3 crores villa. Yes, thank you so much Sai. Youth కి ఒక మంచి మెసేజ్ అన్నమాట.
Thank.
చూడండి, చాలా మంది వెస్టీజ్ గురించి చెప్పాలనుకుంటే అయిపోయింది సార్, ఒక్క 30 సెకండ్. చాలా మంది వెస్టీజ్ గురించి చెప్పినప్పుడు ఏదో రకరకాల సాకులు కానీలు చెప్తారు.
గో గో, నడవండి నడవండి. నాది ఇంకా 2 నిమిషాలు ఉంది నా వీడియో.
బట్ చూడండి, చిన్న అమ్మాయి చెప్పిన ప్రకారం ఈ ఏజ్ లో ఎంటర్టైన్మెంట్ కావచ్చు, లేదనంటే రకరకాలుగా ఎంజాయ్ చేయడానికి కావచ్చు, లైఫ్ అంతా స్పాయిల్ చేస్తుంటారు. బట్ తనకున్న థాట్ చూడండి, కోటి రూపాయలు పెట్టి ఒక కార్ తీసుకోవాలా రోల్స్ రాయ్, అండ్ అలాగే 3 కోట్లు పెట్టి ఇల్లు తీసుకోవాలని ఒక విజన్ తో పనిచేస్తుంది. ఇక్కడ ఒకటే ఒకటి, వెస్టీజ్ లో కానీ మీరు జస్ట్ 2 ఇయర్స్ మీరు నిలబడితే ఏదైతే సాయి అనే ఒక ఏజ్ పిల్లలు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ సక్సెస్ అవ్వచ్చు. అండ్ హౌస్ వైఫ్ కావచ్చు, అండ్ జాబ్ హోల్డర్స్ కావచ్చు, అందరూ సక్సెస్ అవ్వచ్చు. ఎవరు కూడా వెస్టీజ్ కి నిర్లక్ష్యం చేయకుండా ఈ వెస్టీజ్ ని గట్టిగా పట్టుకుని అప్లై చేయి పట్టుకుని నడిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. Thank you so much and wish you all the best.